హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava dosa. అండ్ ఈ రవ్వ దోశలోకి కాంబినేషన్గా కమ్మటి టమాటా చట్నీ. ఇలా ఇన్స్టాంట్గా క్రిస్పీ అయిన రవ్వ దోశని చాలా ఈజీగా అండ్ సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ rava dosa కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ ఉప్మా రవ్వ, ఏ కప్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్తో 3/4 కప్పు బియ్యం పిండి, అదే కప్తో ఒక పావు కప్పు మైదా పిండి, ఒక 2 స్పూన్స్ పుల్లటి పెరుగు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీలు, 2 రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఏ కప్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక 2 కప్పుల వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక అదే కప్తో ఇంకో 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ rava dosa పిండి కలపడానికి మొత్తం 4 కప్పుల వాటర్ యూస్ చేశాను. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్నాక ఈ dosa పిండిని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. ఈ rava dosa పిండి నానేలోపు మనం టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ టమాటా చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక కప్ పల్లీలు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇందులోకి కట్ చేసిన మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన 2 టమాటా ముక్కలు, 4 ఎండుమిర్చీలు, 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. ఇలా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పోపు కళాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని టమాటా చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, టమాటా చట్నీ రెడీ అయిపోయింది.
దోశలు వేసుకోవడానికి పిండి కూడా రెడీ అయింది. చూడండి, వాటర్ని ఇలా పైకి తేలాయి. సో దోశలు వేసిన ప్రతిసారి పిండి అంతా ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండిని మొత్తం ఇలా ఒకసారి కలుపుకొని ఇలా గరిటెతో వేసుకోవాలి. ఈ దోశని మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. చూడండి, దోశ ఇలా కాలినాక అంచుల వెంబడి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. దోశ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలినాక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అండ్ crispy rava dosa ready అయిపోయింది. ఇలానే అన్ని దోశలు వేసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.